హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు మార్నింగ్ నేను మా ఇంటి దగ్గర ఉన్న చెట్టుకు చూశాను ఈ కాయల్ని. ఫస్ట్ టైం చూడటం నేను. ఇవి సబ్జా గింజల టైప్లో ఉన్నాయి లోన. కాయ పండి నాకు ఇట్లా పసుపు కలర్లో ఉంటుంది. ఫస్ట్ టైం అనమాట నేను ఈ కాయ టేస్ట్ చేయటం. దీని గురించి మా తాతను అడిగితే ఆయన చిన్నప్పుడు చేనుకల్లి పొలాల వాము మీద చేను గనాలు అంచున, అంటే కాలువ అంచున అట్లా తీగ జాతికి సంబంధించిన చెట్టు అంట ఇది. అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంది నేను ఈరోజు చూడటం దీన్ని. టేస్ట్ చేస్తే పుల్లంగాను కొంచెం తీపిగా బాగుంది కాయ. లోన చెప్పా కదా మీకు ఇంతకుముందే, అవి గింజలు వచ్చేసి సబ్జా గింజల్లాగా ఉన్నాయి లోన. ఇది మన దొండకాయ చెట్టు కనుక అల్లుకున్నట్టు అల్లుకునిద్ది అనమాట. మర్చిపోయి మీకు చెప్పటం, ఇది అడవి ద్రాక్ష అంటారు దీన్ని, అడవి ద్రాక్ష అంటారు. మరొక పేరు వచ్చేసి బుట్టకాయల చెట్టు అంటారు అనమాట. అడవి ద్రాక్ష లేదా బుట్టకాయల చెట్టు అంటారు. నాకైతే మా తాతను అడిగితే బుట్టకాయల చెట్టు అన్నాడు. నేను వేరే వాళ్ళని అడిగాను, గూగుల్లో చూశాను, బుట్టకాయల చెట్టు, అడవి ద్రాక్ష ఇలా రకరకాల పేర్లు చెప్తున్నారు. మీ ఏరియాలో కనుక పొలాల దగ్గర అంటే కాలువల అంచున పిచ్చెట్లు అల్లుకునిద్దంట ఎక్కువ ఇది. కాకపోతే చాలా వరకు నేను చిన్నప్పటి నుంచి చూసింది ఏంటంటే ఇది ఒక పిచ్చి దోసకాయల చెట్టు తీగ అనుకునేవాడిని. కానీ రియల్గా ఈరోజు నేను దగ్గరకి వెళ్ళి చూస్తే తీగ కాయలు ఎంత టేస్టీగా ఉన్నాయంటే అబ్బా, దగ్గర దగ్గర అర కేజీ దాకా నేను తినేసాను. ఫస్ట్ టైం అనమాట. చాలా టేస్టీగా ఉండే తల్లికి అర కేజీ సుమారు దొరికినాయి నాకు కాయలు మా తీగ చెట్టుకి. ఇవి వచ్చేసి ఇప్పుడు మనం కొత్తగా అంటే ఇది ఫ్రూట్స్ వచ్చేసి విటమిన్కి బాగుండిద్దంట, బాడీ విటమిన్లకి, ప్రోటీన్లు, మంచి ప్రోటీన్లు. కాకపోతే చాలామంది తెలియదు, అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇట్లా దానికి వచ్చేసి మన హార్ట్లో కనుక రక్త నరాలు ఎట్లా ఉంటాయో అట్లా బూజులాగా అల్లుకొని ఉండిద్ది దానికి కాయ చుట్టూరు. కాయ పాకానికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది తొలగిపోయి కాయ పసుపు రంగులోకి వస్తుంది. ఇలా పచ్చిదైనా సరే ఎంత టేస్టీగా ఉందంటే ఇది పుల్ల పుల్లంగాను బాగుందనమాట. ఇదేమో పండుదనమాట. అట్లా ఒత్తితే లోన గింజలు వచ్చి సబ్జా గింజలు కనుక మనం నానబెడితే వాటర్లో ఎలా అయితే వస్తాయో అలా ఉన్నాయన్నమాట. దూది టైపులో గింజలు నోట్లో వేసుకుంటే నిజంగా ఈ సబ్జా గింజలా అనిపించినాయి అనమాట. టేస్ట్కి మట్టుకి చాలా తీయంగాను కొంచెం లైట్ పులుపు ఉన్నాయి, బాగున్నాయి కాయలు. మీరు ఒకసారి మీ ఇళ్ళ మధ్యలో ఎక్కడన్నా సెర్చ్ చేసినప్పుడు చూడండి, ఎంత టేస్టీగా ఉన్నాయంటే అంత టేస్టీగా ఉన్నాయి. నిజంగా నేను ఫస్ట్ టైం అనమాట చాలా హ్యాపీగా ఉన్నాను. కాయలు మటుకి ఎక్సలెంట్. నేను ఇంతవరకు టేస్ట్ చేయలేదు ఈ కాయలు. మార్కెట్లో జానకాయలు ఒకటి, ఈ కాయలు నాకు ఈ సంవత్సరం టేస్ట్ అనిపించినాయి. మనకి అడవిల్లో నుంచి వస్తాయి పంట జానకాయలని, చిన్న రేగ్గాయల టైప్లో ఉంటాయి. డేటా గింజతో సహా తినచ్చు. ఒకసారి ట్రై చేయండి, ప్రోటీన్లు ఉన్నాయి.